హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో హెల్తీగా ఉండే కోసం ఆవాలాకు అలసందల ఫ్రై చేసుకుందాము. అదే ఆవాలాకు అంటే సాసవాకు అనేసి. ఆవాలాకు అలసందల ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా. ఆవాలాకు అలసందలు మనం అలసందలు తీసుకుందాము. అలసందలు అయితే నేను 2-3 గంటలు నానబెట్టుకున్నాను. 2 అలసందలు కుక్కర్లో వేసి ఒక విజిల్ అయితే పెట్టుకుందాము. ఆవాలాకు అలసందల ఫ్రైకి అన్నమాట ఇవి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆవాలాకునైతే కట్ చేసుకుందాము. చూడండి, మనం కట్టుకున్నాక ఆవాలాకును ఇలా సన్నగా కట్ చేసేసుకుందాము. అదే సాసవాకు, ఆవాలాకన్నా ఒకటే సాసవాకన్నా ఒకటేను. చూడండి, అంతా ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను నాకైతే. చూడండి, ఇలా అంతా బాండిలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అందులో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను చూడండి. అందులో చిటికెడు ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఈ ఆవాలకు ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనే 2 ఎండుమిరపకాయలు వేసుకుందాము. అందులోనే నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు ఇట్లా వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలుపుదాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇప్పుడు మనం ఆవాలాకంతా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాము. నీళ్ళు అనేది లేకుండా ఇలా పిండుకొని వేసుకుంటే మనము తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, అలా చేతితో వేస్తుంటేనే నీళ్ళు అనేది కారుతున్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మూత పెట్టి ఫ్రై చేసుకున్న తొందరగా చూడండి, తొందరగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము అందులో అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. 1 టీ స్పూన్ అంత కారం వేసుకుందాము.
కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. మనం ఉప్పు కారం వేసాం కదా. చూడండి, ఆకులో వచ్చే నీరంతా ఇంకిపోయింది బాగా. ఇలా ఫ్రై లాగా పొడి పొడిగా తయారైంది ఆకైతే. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆకు అనేది ఉప్పు కారం అనేది చప్పగా లేకుండా పడుతుంది అనమాట. ఇప్పుడు దాకా అలసందలు ఒక విజిల్ పెట్టుకున్నాం కదా, చూద్దాం ఇప్పుడు మూత తీసి. మనం 2-3 గంటలు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతాయి అలసందలు అయితే. చూడండి, ఇవేను తెల్ల అలసందలు అంటారు వీటిని. అలసందలు 2 రకాలు ఉంటాయి కదా, ఎర్ర అలసందలు ఉంటాయి, ఇవి రెండో రకము తెల్ల అలసందలు. ఇప్పుడు అందులో మనము వేసేసుకుందాము. ఆకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఆకులేకి అలసందలు వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇలా మనం మంచిగా కలపడం వల్ల ఉప్పు కారం అనేది అలసందలకు పడుతుంది అనమాట. చూడండి ఎంత బాగా పొడి పొడిగా అయితే అయింది ఫ్రై అయితే. చపాతీ లేకైనా చాలా బాగుంటుంది, దోశ లేకైనా సరే ఇది ఫ్రై. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మూత తీసేసాం సరే, ఒకసారి లాస్ట్లో ఒకసారి కలిపేసుకుందాము. మనం అలసందలు వేయంగానే స్టవ్ ఆన్ చేసినానికి ఉప్పు కారం పట్టదు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఈ ఆవాలాకు అలసందలు ఫ్రై చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. ఈ ఆవాలాకు అలసందల ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి. అదేనండి ఆవాలాకంటే సాసవాకు అనేసి.